ఈరోజు మనము ఈ కీర్తన వినే ముందు ఈ కీర్తన యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. ఏ కులజుడైననేమి ఎవడైననేమి అనేది కీర్తన. ఇక్కడ ఎరుపు రంగులో ఉండే వాక్యాలన్నీ కూడా కీర్తనలు, కీర్తన యొక్క వాక్యాలు. నలుపు రంగులో ఉండే వాక్యాలన్నీ కూడా వాక్యాల యొక్క అర్థాలు. ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి అంటే ఏ కులస్తుడైతేనేమి ఎవరైతేనేమి అని. ఆ కడన ఆతడే హరిని ఎరిగినవాడు. ఇక్కడ కడ అంటే తీరు అనే అర్థం వస్తుంది. కడ అంటే చివర, లేదంటే ఎండ్ అంటే అంతము, అలా అర్థం వస్తుంది. అట్లాగే కడ అంటే తీరు అనే అర్థం కూడా ఉంది. ఆ కడన ఆతడే హరిని ఎరిగినవాడు అంటే ఆ తీరున అతడే హరిని తెలుసుకుంటాడు. ఇక్కడ ఆ తీరున అంటే ఏ తీరున అంటే తీరున అంటే విధముగా, ఆ విధముగా అంటే ఏ కులస్తుడైతే ఆ విధముగా అని అర్థం. అంటే ఇక్కడ కులస్తుడు అంటే కులము అంటే ప్రతి కులము ఒక్కో వృత్తిని సూచిస్తుంది. వృత్తి అంటే పని, పని చేయడం ద్వారా పరమాత్మను తెలుసుకోవడం అంటే పని పూజతో సమానం. వర్క్ వర్క్ is worship అంటే ఏ కులస్తుడైతే ఏముంది, ఏ కులస్తుడైనా కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి కులానికి ఒక వృత్తి అనేది ఉంటుంది, కుల వృత్తి. ఆ వృత్తి ద్వారా భగవంతుణ్ణి చేరుకోవచ్చు. ఆ తీరున ఆ విధముగా భగవంతుణ్ణి తెలుసుకోవాలి అనేది ఇక్కడ కీర్తన యొక్క అర్థం. తర్వాత పరగిన సత్యసంపన్నుడైన వాడే, పరగిన పరగిన అంటే ఒప్పుగా అని అర్థం వస్తుంది. ఇంకా ప్రసిద్ధి చెందిన అనే అర్థం కూడా వస్తుంది. కానీ ఇక్కడ ఒప్పుగా అనేది తీసుకోవాలి. పరగిన సత్యసంపన్నుడైన వాడే, ఒప్పుగా అంటే నిజాయితీగా, సత్యమందు సంపన్నుడైన వాడే అంటే సత్యాన్ని పాటించేవాడే, పరనింద చేయ తత్పరుడు కానివాడు. ఎవరైతే సత్యాన్ని పాటిస్తాడో వాళ్ళు ఇతరులను నిందించే ఆసక్తి కలిగి ఉండరు, అంటే ఇతరులను నిందించే విషయాలలో ఆసక్తిగా ఉండరు అనేది ఈ వాక్యాల యొక్క అర్థం. అరుదైన భూతదయానిధి అగువాడే అంటే ప్రాణుల పట్ల అతి తక్కువ మందిలో ఉండే ఈ అరుదైనటువంటి దయాగుణం మెండుగా బాగా నిధిగా కలిగిన వాడు అంటే భూతదయ ఉండేవాడు, పరులు తానే అని భావించువాడు. అలాంటి వాడే ఇతరులు కూడా తానే అని భావిస్తారన్నమాట.
నెక్స్ట్, నిర్మలుడై ఆత్మనియతి కలుగువాడే. నిర్మలుడై అంటే మలినం లేనివాడై, ఆత్మనియతి కలిగిన వాడే. నియతి అంటే నియమం, ధర్మం అనే అర్థాలు వస్తాయి. ఇక్కడ ఆత్మధర్మం అంటే స్వధర్మం. ఎవరైతే స్వధర్మాన్ని కలిగి ఉంటారో, అంటే నిష్కల్మషంగా మలినం లేకుండా స్వధర్మాన్ని పా పాటించే వాళ్ళు అయి ఉంటారో వాళ్ళు ధర్మ తత్పర బుద్ధి తగిలినవాడు. అంటే ఇతరులందు కూడా అటువంటి ధర్మబుద్ధి కలిగి ఉంటారు అని అర్థం. కర్మ మార్గముల తడవని వాడే మర్మమై హరిభక్తి మరువని వాడు. కర్మ మార్గముల తడ తడవని వాడు అంటే కర్మబంధములలో చిక్కుకోని వాడే, మర్మమై హరిభక్తి మరువని వాడు, రహస్యం తెలిసిన వాడై హరిభక్తిని మరువడు. జగతిపై హితముగా చరించువాడే. జగతి అంటే భూమి, భూమిపై హితముగా అంటే ధర్మంగా అనమాట. హితము అంటే ధర్మము అనే అర్థం వస్తుంది. మేలు, ధర్మము ఇట్లా అర్థాలు వస్తాయి. భూమిపై ధర్మముగా నడుచుకునేవాడే పగలేక మతిలోన బ్రతికినవాడు. మతిలోన అంటే మనసులో, మనసులో ఎటువంటి పగ ప్రతీకార భావనలు లేకుండా బ్రతుకుతారు. ఎవరు ధర్మంగా ఎవరైతే నడుచుకుంటారో నడుచుకుంటారో వాళ్ళు మనసులో ఎటువంటి ప్రగా పగ ప్రతీకార భావనలు లేకుండా బ్రతుకుతారు. తెగి సకలమున్ ఆత్మ తెలిసిన వాడే. ఇక్కడ తెగి అంటే ఖండితముగా అని అర్థం. సకలమున్ అంటే పూర్తి. తెగి సకలమున్ ఆత్మ తెలిసిన వాడే అంటే ఆత్మ గురించి పూర్తి ఖండితముగా తెలిసిన వాడే. పూర్తి ఖండితముగా అంటే ఖచ్చితంగా ఆత్మ గురించి ఖచ్చితంగా తెలిసినవాడే తగిలి వెంకటేశు దాసుడు అయినవాడు. తగిలి అంటే చేరి అని అర్థం. వెంకటేశుని చేరి అతని దాసుడు అవుతాడు. ఎవరైతే ఎవరికైతే ఆత్మజ్ఞానం, ఆత్మ గురించిన విషయాలన్నీ ఖచ్చితంగా బాగా తెలిసి ఉంటాయో అతను వెంకటేశుని మీద భక్తి వస్తుందన్నమాట. అంటే దేవుణ్ణి తెలుసుకోవాలి అనే ఒక ఆసక్తి పెరుగుతుంది. వాళ్ళు మాత్రమే వెంకటేశుని చేరి దాసులు అవుతారు. ఇది కీర్తన యొక్క భావం. ఇప్పుడు ఈ కీర్తన యొక్క భావాన్ని మాత్రమే ప్రత్యేకంగా చదువుకుందాం. అంటే ఈ నలుపు రంగు అక్షరాలను మాత్రమే చదువుదాం. ఏ కులస్తుడు అయితేనేమి, ఎవరైతేనేమి ఆ తీరున ఆతడే హరిని తెలుసుకుంటాడు. ఒప్పుగా సత్యమందు సంపన్నుడైన వాడే ఇతరులను నిందించే ఆసక్తుడు కానివాడు. ప్రాణుల పట్ల అతి తక్కువ మందిలో ఉండే దయాగుణం మెండుగా ఉన్నవాడే ఇతరులు కూడా తానే అని భావిస్తాడు. మలినం లేనివాడై ఆత్మధర్మం కలిగినవాడే ఇతరులందు కూడా అటువంటి ధర్మబుద్ధి కలిగి ఉంటాడు.
కర్మబంధాలలో చిక్కుకోని వాడే రహస్యం తెలిసిన వాడై హరిభక్తిని మరువడు. భూమిపై ధర్మముగా నడుచుకునేవాడే మనసులో ఎటువంటి పగ ప్రతీకార భావన లేకుండా బ్రతుకుతాడు. ఆత్మ గురించి ఖచ్చితంగా తెలిసినవాడే వెంకటేశుని చేరి దాసుడు అవుతాడు. ఇది ఈ కీర్తన యొక్క భావం. ఇప్పుడు పాట వినండి.
ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి, ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి, ఆకడనాతడే హరినిరిగినవాడు, ఆకడనాతడే హరినిరిగినవాడు. ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి, ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి. పరగిన సత్య సంపన్నుడైన వాడే పరనిందసేయ తత్పరుడు కానివాడు. పరగిన సత్య సంపన్నుడైన వాడే పరనిందసేయ తత్పరుడు కానివాడు. అరుదైన భూత దయానిధి యగువాడే, అరుదైన భూత దయానిధి యగువాడే, పరులు తానేయని భావించువాడు, పరులు తానేయని భావించువాడు. ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి, ఆకడనాతడే హరినిరిగినవాడు, ఆకడనాతడే హరినిరిగినవాడు. ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి, ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి. నిర్మలుడై ఆత్మనియతి కలుగువాడే ధర్మతత్పర బుద్ధి తగిలినవాడు.
నిర్మలుడై ఆత్మనియతి కలుగువాడే ధర్మతత్పర బుద్ధి తగిలినవాడు. కర్మ మార్గములు తడవని వాడే, కర్మ మార్గములు తడవని వాడే, మర్మమై హరిభక్తి మరవని వాడు, మర్మమై హరిభక్తి మరవని వాడు. ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి ఆ కడనాతడే హరినిరిగినవాడు, ఆ కడనాతడే హరినిరిగినవాడు. ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి, ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి. జగతిపై హితముగా చరించువాడే పగలేక మతిలోన బ్రతికినవాడు. జగతిపై హితముగా చరించువాడే పగలేక మతిలోన బ్రతికినవాడు. తెగి సకలమునాత్మ తెలిసినవాడే, తెగి సకలమునాత్మ తెలిసినవాడే, తగిలి వెంకటేశు దాసుడైన వాడు, తగిలి వెంకటేశు దాసుడైన వాడు, మర్మమై హరిభక్తి మరవని వాడు, పరులు తానే అని భావించువాడు. ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి ఆ కడనాతడే హరినిరిగినవాడు, ఆ కడనాతడే హరినిరిగినవాడు. ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి, ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి, ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి.